చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అప్రూవర్గా మారినా మారకపోయినా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన్ని ప్రభుత్వం కానీ లేకపోతే ఇంకొంతమంది కానీ ఎక్కడో ఒక చోట ఇరికించి ఆయన్ని కూడా అరెస్ట్ చేయాలి, దీనిలో ఆయన్ని చెడ్డ పేరు తీసుకురావాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరు చెప్పిన అంశం చెవిరెడ్డి గారు మొత్తం అప్రూవర్గా మారిపోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్తారు అని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఆయన అంత లూజ్ టాక్ కాదు, అంత అబ్నార్మల్గా లేకుండా ఉండే వ్యక్తి కూడా కాదు. లిక్కర్ కేసు అంటారా, దాన్ని మనం మూలల్లోకి ఒకసారి వెళ్ళ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది వర్మ గారు. ముందుగా ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి, టీవీ మన నైంటీ నైన్ ప్రేక్షకులకి, మీకు అందరికి కూడా గుడ్ ఈవినింగ్. సో ఇది మీకు అందరికీ నాకు తెలిసి టీవీ చూస్తున్న వాళ్ళకి ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా అర్థమవుతూనే ఉంది.
Yeah, good evening.
లిక్కర్ కేసు అనేది ఎవరో ఒకరు అనుమానం ఉందని తీసుకెళ్ళి లోపల పెట్టి తర్వాత వీళ్ళని ఇంట్రాగేట్ చేయాలి. ఇంట్రాగేట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా ఏదో ఒకటి రాసుకొని ఇంకొంతమందిని తీసుకెళ్ళాలి. Is it not the way of doing work now? Same thing it's happening now. ఎవరు ఎవరు పలానోడి మీద కంప్లైంట్ కానీ ఇవన్నీ ఏమి ఉండవు. First just they are coming and taking them away. తర్వాత వీళ్ళని మాకు అనుమానం లేని కేసు అరెస్ట్ చేయటం, లోపల పెట్టడం, తర్వాత వాళ్ళని ఇంట్రాగేషన్ పేరుతో చేయటం. సో చూద్దాం, ప్రభుత్వం కక్ష కట్టినప్పుడు ఇది ఎంత దూరం పోతుందో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా చాలా చాలాసార్లు చాలా సందర్భాల్లో కూడా దీని మీద చెప్పడం జరిగింది. లిక్కర్ అనేది గతంలో ప్రైవేటు వాళ్ళు ఇష్టానుసారంగా అమ్ముకుంటూ ఉంటే దాన్ని ప్రభుత్వ పరం చేసి ఆ ఇష్టానుసారం అనేది లేకుండా, మిడిల్ మ్యాన్ లేకుండా ప్రభుత్వమే దీన్ని తీసుకొచ్చి కాలక్రమేణా అసలు మామూలుగా మద్య నిషేధం అయిపోయి వెళ్ళాలనే ఒక తాపత్రయం పడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ప్రభుత్వ పరంగా నడపకుండా ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేసి ఒకడికి లిక్కర్ షాప్ ఇస్తే దాని వెనకాల వంద బెల్ట్ షాపులు పెట్టి ప్రతి బెల్ట్ షాప్ని అది ఒక గృహప్రవేశం లాగా లేకపోతే ఒక డ్యాన్స్ క్లబ్ లాగా తయారు చేసి ఆ చుట్టుపక్కల ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు పెట్టి మొత్తాన్ని తాగండి బాబు తాగండి, మీరు సంపాదించుకున్నదంతా ఇక్కడ పెట్టిపోండి, మీ పిల్లల్ని కొట్టండి, మీ కుటుంబాన్ని చూసుకోవద్దు అన్న దశలో వ్యాపారం లిక్కర్ వ్యాపారం చేస్తున్న ఈ ప్రభుత్వం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన విధానాన్ని గవర్నమెంట్ని ఎందుకు మీరు తీసేశారు? లిక్కర్ నడిపేది ప్రైవేట్ పరం ఎందుకు చేశారు ఈరోజు? అంటే మీ పార్టీ కార్యకర్తలకి, మీ పార్టీ నాయకులకి ఈరోజు మొత్తం లిక్కర్ పేరుతోటి దోచిపెట్టే ఒక ఆలోచన మీరు చేసుకుంటా ఉన్నారు. దీన్ని బయటికి రాకుండా డైవర్షన్ పాలిటిక్స్లో మీరు ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదో జరిగిపోయింది, లిక్కర్ ద్వారా చాలా డబ్బులు సంపాదించేశారు, కాబట్టి ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి. ఇది జరుగుతున్నటువంటి చరిత్ర సార్ ఇప్పుడు. కాబట్టి అంతేగాని ఇక్కడ ఎవడు అప్రూవర్గా మారాల్సిన అవసరం లేదు. వీళ్ళు తయారు చేసేవాళ్ళు చాలా లిస్ట్ ఉంది, ఇంకా చాలా లిస్ట్ ఉంది. వాళ్ళ వాళ్ళ బంధువులు కానీ, లేకపోతే పిఏలు కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి గన్మెన్లు కానీ అందరిని కూడా తీసుకెళ్లి ఆశ పెట్టి ప్రలోభ పెట్టి చేస్తున్నటువంటి అంశాలు కనబడుతూ ఉన్నాయి. Will see, court ఏం చెప్తుందో కూడా చూస్తాం.
ఓకే, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి క్వాష్ పిటిషన్ కూడా రేపు ఉన్నట్టున్నదండి.
ఎంతకాలం వాళ్ళు పెట్టుకుంటారు? What is that?
Jaganmohan Reddy గారిది మొన్న మీ చనిపోయిన అయింది, వీళ్ళు ఏదో క్వాష్ చేసినట్టున్నారు కదా, అది రేపు వస్తున్నట్టున్నది,
అవును, మొన్న క్వాష్ కేసు మొన్న క్వాష్ కేసినప్పుడు జడ్జి గారు మాట్లాడుతూ బస్సుల్లో ఉన్న ప్రయాణికుల్ని, కారుల్లో ఉన్నటువంటి వాళ్ళని, లేకపోతే మిగతా వాళ్ళని కూడా కేసులు పెట్టే విధానం కొత్తగా కనబడుతుంది ఆంధ్రప్రదేశ్లోనే కామెంట్ చేశారు.
ఒకటో తేదీయే కదా. ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఆమోదం చేసుకుంటూ తన కారు మీద పైన నిలబడి ఉన్నాడండి. నిజంగా మీరు ఆ వీడియో చూస్తే వాళ్ళు పెట్టి ఒక వీడియో ఆధారంగా నేను కేసు పెడుతున్నాను అని రెండోసారి చెప్పినటువంటి ఆ ఎస్పీ మొట్టమొదటి చెప్పిన దాన్ని ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు కారు కాదు, సమ్ అదర్స్ వెహికల్, అది హిట్ చేసింది, అతను పక్కన పడ్డాడు, అతను బాగానే ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, అతను హాస్పిటల్కి తీసుకెళ్తున్నారని కూడా చెప్పాడు.
ఓకే ఓకే జూపూడి గారు ఇంకో
హాస్పిటల్కి తీసే క్రమంలో మళ్ళీ మో రెండో రోజుకి యోగా డే అయిపోయిన తర్వాత విశాఖపట్నం నుంచి విజయవాడ కొందరు వచ్చిన తర్వాత అర్ధరాత్రి ఏం జరిగిందో తెల్లారి పొద్దున మళ్ళీ ఎస్పీ గారు రంగప్రవేశం చేసి ప్రెస్ మీట్ పెట్టాడు.
సో అంటే కాదండి, మీ అనుమానం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోని జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చూస్తున్నారనా ఏదో అంశంలోని?
ఏదో ఒక అంశంలో అతను కూడా పోలీస్ స్టేషన్లో పిలిపించాలి, లేకపోతే ఈయన కూడా అరెస్ట్ చేయాలి, ఒకరోజైనా జైల్లో పెట్టాలి అనే ఒక దృక్పథం తప్ప పార్టీని లేకపోతే నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడుకున్నారు. సీఎం గారు కొంతమంది మిస్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు, రానటువంటి వాళ్ళని వీళ్ళందరూ ఆటలో తానాలో ఉన్నారు, ఇక్కడి నుంచి మీరు బాయ్ బాయ్ చెప్పుకోవాల్సిన వెళ్ళాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం మేనిఫెస్టో ఎందుకు మీరు నెరవేర్చట్లేదు, నిలదీయండి అని ఒక కార్యక్రమం ఇచ్చిన తర్వాత ఐదు వారాలు తెలుగుదేశం పార్టీ ఒక కార్యక్రమం ఇచ్చింది, గడప గడపకి మీరు వెళ్ళి ఎమ్మెల్యేలు చెప్పండి అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొదిలెళ్ళి పొగాకు రైతుల కోసం పనిచేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ నీకు పల్నాడు వెళ్ళి ఒక వ్యక్తి ఉప సర్పంచ్ చనిపోతే విగ్రహ ఆవిష్కరణకి వెళ్ళిన తర్వాత దాన్ని డైజెస్ట్ చేసుకోలేకుండా అల్లుతున్నటువంటి కట్టుకథలన్నీ ఒకటి కనబడతా ఉన్నాయి. గతంలో ఏ ముఖ్యమంత్రి కాన్వాయ్ దగ్గర ఎక్కడా జరగలేదా? One question I will ask you straightly, Rajahmundry పుష్కరాల్లో ఏమైందండి?
ప్రకాశం జిల్లా కందుకూరులో మీటింగులో ఏమైంది?
ఓకే
ఇవన్నీ ముఖ్యమంత్రి మీద కేసు పెట్టారా?
ఓకే జూపూడి గారు, ఇంకో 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 ఇంకొక ముఖ్యమైన విషయం, మీ హయాంలో కూడా ఉద్యోగస్తులు ఇలాగే చేసేవారా?
పెట్టలేదే
ఇందాక వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా.
సార్. ఇప్పుడు ఎంప్లాయీస్ని మనం నిందించే దశలోకి వెళుతున్నామంటే, వెంకటేశ్వరరావు గారు ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారు, I too agree with that. వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రైమ్ ఏరియాలో ఉండటం కోసం, వాళ్ళు వీలుగా ఉండటం కోసం ఏదో ఒకటి చేస్తున్నారు అన్నాడు. అంటే డబ్బులు తీసుకోవటానికి రెడీగా ఉంటేనే కదా వాడు చేయటం. M L A is more powerful than everybody అండి. కాన్స్టిట్యున్సీలో ఐదు ఆరు మండలాలు ఉంటే ఎమ్మెల్యే చెప్తే ఎంఆర్ఓ, ఎమ్మెల్యే చెప్పినాడే ఎంపీడీఓ, ఎమ్మెల్యే చెప్పినాడే సిఐ, ఎమ్మెల్యే చెప్పినాడే ఎస్ఐ. ఇది ఏంటి, మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీరు వేసుకుంటారా బాబు అని చెప్తున్నారు, వాళ్ళు ఇస్తూ ఉన్నారు, పోతా ఉన్నారు. Then how to control corruption? First of all, even for postings also you're trying to take money. What is this nonsense? అది ఏ ప్రభుత్వమే కానివ్వండి, అది మా ప్రభుత్వమైనా సరే, my voice is like this only.
Okay
మీరు మీరు ఎంప్లాయీస్ని బ్లేమ్ చేస్తున్నావు, నో డౌట్. వాళ్ళు దేనికోసం వస్తున్నారు? నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి వాళ్ళు వస్తున్నారు. మీ దగ్గర నిజాయితీ ఎక్కడుంది? మీ ఎమ్మెల్యేలో కానీ, లేకపోతే ఎంపీల్లో కానీ, మంత్రుల్లో కానీ నిజాయితీ ఎక్కడ ఉందండి? మీకు దొరికినవన్నీ ప్రకృతిలో దొరికే ప్రతిదాన్ని అమ్ముకోవడానికి వచ్చారా ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గంలో? How this fellow will be king and always?
okay
After all you're only elected representative.
Yeah, అది మీ ఎమ్మెల్యేనే మా MLA గురించి మాట్లాడదాం బ్రహ్మాద్రి గారు.
After all you're only elected representative and service servant.
Okay okay
ఒక సర్వెంట్కి ఇన్ని అధికారులు ఎవడిస్తాడు అసలు?
ఓకే ఒక్క నిమిషం అండి.
ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవటం ఉంటుంది.
ఓకే ఓకే రైట్
ఎంప్లాయీస్ని బ్లేమ్ చేయటం కాదు ఇక్కడ. మారాల్సింది రాజకీయ నాయకుడు.
ఓకే
సేవ చేస్తున్న సేవ చేయటం కోసం వచ్చానని చెప్పాడు చూడండి, వాడు ఎంప్లాయీ is not a సేవకుడు.
okay
Politician is a I mean a service oriented person.
right okay.